అందరికీ నమస్కారం మిత్రులారా. గంగవరం మండలం గుండుగల్లి గ్రామంలో గంగ జాతర జరిగింది. నిన్నటి రోజు గంగ జాతర సందర్భంగా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా దీపాలు పోసేదానికి సంఘ సంసిద్ధమైనారు. సంసిద్ధమైన తర్వాత ఈ ఎస్సీలు ఓసీలు అందరూ కలిసికట్టుగా గంగ పండుగ చేస్తారు. ఈసారి అందరూ కూడా పండుగ చేయాలనే ఒక సంకల్పంతో దీపాలంతా ఎత్తుకొని ఓసీలు ఉండే వాడకపోతే అక్కడ ఓసీ అగ్రకుల పెత్తందారులు దళితులను అడ్డుకున్నారు. మీరు మీ దేవుళ్ళ దగ్గర చేసుకోండి, ఇక్కడ మాత్రము దేవుడు దీపాలు ఎత్తురాకూడదు అని చెప్పేసి అక్కడ వాళ్ళు అడ్డుకునే దానికి అక్కడ దళితులు ప్రశ్నించినారు. ప్రతిసారి మనం అట్లా చేస్తాం కదా, ఈసారి ఎందుకు? అయితే మేము పలకలు కొట్టేదానికి మేము రావాలా, తోడితనం చేసేదానికి మేము ఉండాలా, ఎనుబోతులు కొట్టేదానికి మేము ఉండాలా? ప్రతి ఒక్క కార్యక్రమానికి మేము ముందుండాలి కదా, ఎందుకు మా దీపాలు మీరు వద్దుంటున్నారని చెప్పేసి అక్కడ ప్రశ్నించిన దానికి అక్కడ అగ్రకుల పెత్తందారులు విరుచుకుపడి కనీసం ఐదారు మందిని దళితుల్ని కొట్టారు. గాయాలు కూడా అయినాయి. అందులో భాగంగా అక్కడ సర్పంచ్గా ఉన్న రమణ గారు కూడా ఆయన ప్రోద్బలంతో ఆయన నాయకత్వంలో ఈ విధంగా జరగడము చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కుల అవినీతి నిర్మూలన సంస్థగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఆ గ్రామాన్ని నడిపించాల్సిన ఒక పెద్ద మనిషి ఆయన ఆధ్వర్యంలోనే ఆయనే అడ్డుకొని ఆయనే దళితులకి దళితులపై వివక్ష చూపి దళితుల్ని అవమానపరచడము చాలా విడ్డూరంగా ఉన్నది. ఆయన పైన ఏ వన్ ముద్దాయిగా ఆయన్నే గ్రామ సర్పంచ్గా ఉన్న రమణ గారిని ఏ వన్ ముద్దాయిగా పోలీసులు వారు ఎఫ్ఐఆర్లో నమోదు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కులుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ దీంతో ఎట్లాంటి రాజకీయ ప్రలోభాలకి ఉండకూడదు. ఏ చట్టం తాను పని తాను చేర్చుకుపోతుంది. పోలీసు వారు కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. దీంతో నిష్పక్షపాతంగా మీరు విచారణ జరిపి ఖచ్చితంగా ఎవరైతే దోషులుగా నిందితులుగా ఉన్నారో వాళ్ళపైన అట్రాసిటీ కేసు కట్టి ఖచ్చితంగా జైలుకు పంపించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో గంగవరం మండలంలో చాలా పెట్టలేకపోతున్నారు, పలమనేరులో పెట్టలేకపోతున్నారు. ఈ అగ్రకుల పెత్తందారులు ఏం తప్పు చేసినారు? ఈ దళితులు ఏం నేరం చేసినారు? ఎవరు భూములు ఆక్రమించుకున్నారు? ఎవరు డబ్బును దోసేసుకున్నారు? ఎవరు సొమ్ముని దోసేసుకున్నారు? ఎవరి మీద పెత్తనం చలాయిస్తున్నారా? లేదు కదా. వాళ్ళ ఆత్మ గౌరవం కోసము ఆత్మాభిమానంతో వాళ్ళు బతుకుతుంటే ఈ పోటీ సమాజంలో అందరిలాగా అగ్రకుల పెత్తందారులాగా మేము కూడా దీపాల మహిళ, మేము కూడా గంగ పండుగ చేయాలా, మేము కూడా అన్నింటిలోనా ముందుండాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నిస్తుంటే ఈ అగ్రకుల పెత్తందారులకు కొవ్వు పెరిగి కొవ్వు కన్నులకెక్కి మదాచారంతో ఈరోజు దళితుల్ని మనోభావాలు దెబ్బతీసే విధంగా అవమానపరిచి కొట్టి ఈరోజు గాయాలయ్యి హాస్పిటల్ పాలు చేసే పరిస్థితులు వస్తున్నది. మేము పోలీసు వారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో మీరు కూడా ఏ రాజకీయ నాయకుడున్నా ఎట్టి పరిస్థితుల్లోనా నిష్పక్షపాతంగా పారదర్శకంగా వ్యవహరించి ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళపైన కేసు కట్టి జైలుకు పంపిస్తే ఇంకొకటికి బుద్ధి వస్తుందని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఈ విషయాలను చాలా గతంలో కూడా చాలా ఇట్లాంటి వేదికల మీద చాలా చెప్పినా మేము. ఈ పోలీసు వారు ఖచ్చితంగా రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఫోన్ వస్తే ఈ ఎస్సీ ఎస్టీ కేసులు, అట్రాసిటీ కేసులు నీరుగార్చడానికి ప్రయత్నిస్తున్నారు. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో మీరు కౌంటర్ కేసులు ఎత్తుకొని ఈ భయభ్రాంతులకు గురి చేసి మీ పైన కూడా కేసులు ఇచ్చినారు, మీ పైన కూడా ఎఫ్ఐఆర్ రాసాము, మీ పైన కూడా కేసు కడతాము, జైలుకు పంపిస్తామని చెప్పేసి కూడా దళితుల్ని భయభ్రాంతులకు గురి చేయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వాతావరణాన్ని, ఈ సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని పోలీసు వారు ఖచ్చితంగా పక్కన పెట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న ఇదే గంగ గంగమ్మ జాతర సిరుసు వచ్చింటే ఈ చిన్నపేట కురుపెల్లో దళితులు కొట్టినారు, దళితులు భయభ్రాంతులు గురి చేసినారు. వాళ్ళు కేసు ఇస్తే పోలీస్ స్టేషన్లో రాజీ ప్రయత్నం చేస్తారు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, మీరు రాజీ చేయాల్సిన పని లేదు. కేసు ఇచ్చినారనుకో కేసు కట్టండి, అట్రాసిటీ కేసు కట్టండి. వాళ్ళని ఎందుకు మీరు మధ్యస్థం చేసి రాజీ చేసి రాజీ కుదుర్చుకోండి అని చెప్పేసి మీరు ఎందుకు కట్టారు? చిన్నపేట కురుపినందుకు కూడా అదే జరిగింది. దయచేసి మేము రాజకీయ నాయకులు కూడా చెప్తున్నాం, దళితుల పైన దాడి చేసినప్పుడు మీ ప్రమేయం ఎందుకు ఉండాలా? మీకు చేతనైతే, మీకు పౌరుషం ఉంటే ఎవడైతే దాడి చేసినారో దళితుల పైన వాళ్ళని మీరు పిలిపించుకొని మీరు మందలించండి, మీరు బుద్ధి చెప్పండి. అంతేగాని దెబ్బలు తిన్న దళితుల పైన మీరు పెత్తనం చలాయిస్తూ మీ అగ్రకుల పెత్తందారులు దాడి చేస్తే ఆ దాడిని ఖండించకుండా మీరు దాడి చేసిన వాళ్ళు మీరు సమర్థిస్తూ వాళ్ళు కాపాడుకుంటూ వస్తామంటే ఇంకొకరు తయారవుతాడు. మేము మానవ హక్కులు ఒకటే చెప్తున్నాం, మా మానవ హక్కుల సంస్థలో ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదు, మా మాట మీరు కూడా ఉండండి అని మీ మీకు అందరికీ కూడా మేము ఈ విధంగా అల్టిమేట్ ఇస్తున్నాం, ఒక మార్గదర్శకం ఇస్తున్నాం. మమ్మల్ని చూసినా మీరు నేర్చుకోండి. మేము ఒక రాజకీయ పార్టీకి తొత్తులు కాదు. మేము తప్పు చేసిన శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. మానవ హక్కులు కాపాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము చేసే ప్రయత్నంలో మీరు పాల్లో మజ్జిగేసినట్లు మీరెందుకు రాజకీయ నాయకులు చొరబడి దళిత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్ని నీరుగార్చేదానికి ప్రయత్నిస్తున్నారు, మీ వాళ్ళని కాపాడుకునేదానికి ప్రయత్నిస్తున్నారు. అదే దళితులు మోసం చేసినారు మీకు? ఏం మోసం చేయలేదు కదా, వాళ్ళు కూడా మనుషులే కదా. ఈ సభ్య సమాజంలో వాళ్ళు కూడా తలెత్తుకునే విధంగా పోటీ సమాజంలో బతకాలని ఒక ఆక సంకల్పంతో వాళ్ళు ముందు అడుగులు వేస్తున్నారు కదా, దానికి మీరు సపోర్ట్ చేయండి. మీరు వారు లేక వాళ్ళ అభివృద్ధిని కుంటుపరుస్తుంది మీ కాళ్ళ కింద చెప్పులు చెప్పుల్లాగా వాడుకొని వాళ్ళు అణిచివేసే కార్యక్రమంలో చేస్తుంటే రాబోయే రోజుల్లో దళిత సంఘాలు మీకు అగ్రకుల పెత్తందారులకి సరైన గుణపాఠం చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏమంటే, గంగవరం మండలం గుండుగల్లు గ్రామంలో గుండుగల్ విలేజ్లో రెండు రోజుల క్రితం గంగ జాతర జరిగితే అక్కడ ఆ గ్రామంలో అంతా ప్రతిసారి పండగ అనేది చేసుకుంటారంట. ఈసారి అయితే దళితుల్ని అడ్డగించినారంట కొంతమంది పెత్తందారులు. ఎందుకు అనేసి ప్రశ్నించ ప్రశ్నిస్తే ఆ దళితుల పైన దాడి చేసి వాళ్ళని తీవ్రంగా కొట్టి హాస్పిటల్ పాలు చేసినారు పెత్తందారులు. కాబట్టి ఈరోజు పోలీసులకి ఒకటే చెప్తున్నాం, ఎక్కడైనా దళితుల మీద అగంతుల మాదిరి దౌర్జన్యం చేస్తే చట్టరీత్యంగా చర్యలు తీసుకోవాలనేసి పోలీసుల్ని పదే పదే వేడుకుంటున్నాం మానవ మానవుల హక్కులు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా. రాబోయే రోజుల్లో కూడా ఈ మధ్యకాలంలో డివి మునిరత్నం సార్ చెప్పినట్టు ఎక్కడెక్కడో ఎస్సీ ఎస్టీ కేసులు ఎత్తుకొని పోతా ఉంటే కొంతమంది రాజకీయ నాయకులు దాన్ని నీరు కారిస్తూ కేసుని బలం చేయకుండా కేసును బలం చేయకుండా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు రాజకీయ నాయకులు కూడా. ఒకటే చెప్తున్నాం, రాబోయే రోజుల్లో ఇట్లా ఏమన్నా రిపీట్ అయితే మేము హ్యూమన్ రైట్స్ తరఫున ఇండియా లెవెల్లో మా హ్యూమన్ రైట్స్ ఎక్కడెక్కడ మా ఇది ఉందో మొత్తాన్ని మేము గ్యాదర్ చేసుకొని ప్రజా సంఘాలని గ్యాదర్ చేసుకొని ఖచ్చితంగా రోడ్డు పైకి వస్తామనేసి మానవ హక్కుల తరఫున మరి అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా మేము అనే మెసేజ్ అనేది ఇస్తున్నాం.
అందరికి నమస్కారము. గంగవరం మండలము గుండుగల్లో రెండు రోజుల తర్వాత రెండు రోజుల ముందు పండుగ చేసుకో ఉన్నారు, గంగ పండుగ. అక్కడ దళితుల్ని గుడికి పోతే తిట్టినారు, మా గుడికి రాకూడదు, మీరు ఇక్కడ మొక్కకూడదు అనేసి. దీవుళ్ళు ఎత్తుకోపోతే దీవుళ్ళతో తన్ని వాళ్ళు గాయాలు పచ్చాగట్ల కొట్టి బయట తరిమేసినారు, మా గుడిలోకి రాకూడదు అనేసి. వాళ్ళని పోలీసు వాళ్ళు ఒకటే కోరుకుంటున్నాము, వాళ్ళు అందరూ ఒకటిగానే గుళ్ళకు పోవాలా. ఒక ఊరు అన్నాక అందరూ గుళ్ళు మొక్కుతారు కదా, ఎందుకు మీరు మొక్కకూడదు? మేము మాత్రం మాకు మాత్రం ఉంది, మీ గుడి వేరా మా గుడి వేరే ఎందుకు అడుగుతారు? ఒక జనాభా అంటే అందరూ ఒకటే కదా, ఒక ఊరు అన్నాక ఒక గుడి ఉంటుంది కదా, అందరికి దేవుడే కదా, ఎందుకు వద్దంటారు? దీన్ని పోలీసు వాళ్ళు కఠినంగా శిక్షించాలని జాతీయ మానవుల తరఫున కోరుకుంటున్నాం.
Very good.